Welcome to Raj News. అమెరికాలో ట్రంప్ వేట మొదలైంది. విదేశీయులకు చుక్కలు చూపిస్తున్నారు. పూటకో నిర్ణయం, రోజుకో బిల్లుతో దడ పుట్టిస్తున్నారు. ప్రవాస భారతీయులు భయాందోళనలు నెలకొన్నాయి. దేశంలో ఉంటున్న విదేశీయులపై అమెరికా సర్కార్ ఆంక్షలను కఠినతరం చేసింది. అమెరికాలో ఉంటున్న విదేశీయులకు డొనాల్డ్ ట్రంప్ జలకిచ్చారు. తమ పేర్లను ప్రభుత్వం వద్ద రిజిస్టర్ చేసుకోవాలని ఆదేశించారు. వలసలకు అడ్డుకట్ట వేసే దిశగా చర్యలు చేపడుతున్నారు. ఏప్రిల్ పదకొండు నుంచి మార్గదర్శకాలు అమల్లోకి వచ్చాయి. ఏలియన్ రిజిస్ట్రేషన్ రిక్వైర్ పేరిట ఆదేశాలను జారీ చేశారు. పంతొమ్మిది వందల నలభై నాటి చట్టం ఆధారంగా ఈ మార్గదర్శకాలను అమెరికా రిలీజ్ చేసింది. నాటి చట్టం ప్రకారం అమెరికాకు వలస వచ్చిన వారు ఖచ్చితంగా ప్రభుత్వం వద్ద తమ పేర్లను రిజిస్టర్ చేసుకోవాలి. అయితే పూర్తి స్థాయిలో ఇంతవరకు చట్టం అమలు కాలేదు. అందుకే ట్రంప్ సర్కార్ రంగంలోకి దిగింది. అమెరికాలో యాభై నాలుగు లక్షల మంది భారతీయులు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు గణాంకాల ప్రకారం రెండు లక్షల ఇరవై వేల మంది ఇండియన్స్ అక్రమంగా నివసిస్తున్నారు. తాజా గైడ్లైన్స్ ప్రకారం అమెరికా పౌరసత్వం లేని పద్దెనిమిది ఏళ్లు నిండిన వాళ్ళంతా ఐడి కార్డును వెంటనే ఉంచుకోవాలి. అమెరికా పౌరులు కానీ పద్నాలుగు ఏళ్లు నిండిన టీనేజర్ వివరాలను విధిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపై ఎవరైనా అగ్రరాజ్యంలో కాలు పెట్టిన ముప్పై రోజులలోపు పేర్లను రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అడ్రస్ మార్పును కూడా పది రోజుల్లోపు తెలుసుకోవాలి, తెలియజేసుకోవాలి. ఇక ఈ నిబంధన ఉల్లంఘిస్తే పదివేలకు పైగా జరిమానా చెల్లించే అవకాశం ఉంది. వర్క్ వీసా లేదా గ్రీన్ కార్డు ఉన్నోళ్లకు రిజిస్ట్రేషన్ నుంచి మినహాయింపు ఉంది. ఇక ఇప్పటికే ఇమిగ్రేషన్ నియమాలను కఠినతరం చేసింది అమెరికా. తమ దేశంలోకి ప్రవేశించే, నిష్క్రమించే H one B, F one green card వీసాదారులను అమెరికా ఏజెన్సీలు నిశితంగా గమనిస్తున్నాయి. గ్రీన్ కార్డు కలిగిన శాశ్వత నివాసితులు, హెచ్ వన్ బి కలిగిన అత్యంత నైపుణ్య నిపుణులు, ఎఫ్ వన్ వీసా కలిగిన స్టూడెంట్స్ ప్రయాణ సమయంలో చెక్ లిస్టును అందుబాటులో ఉంచుకోవాలి.